హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మని. మ్, టీలోకి ఏమి ఊసిపోవట్లేదు, బంగాళదుంప చిప్స్ ఫ్రై చేసుకుందామా. బాబు మా బాబు తెచ్చాడు. మధ్యాహ్నం టీ తాగుతాక ఏమి ఉండలేదు ఫ్రెండ్స్, అందుకనే టీ తీసుకొచ్చాడు వేయించుకోమని. మరి ఇంకెందుకు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? మరి మీ పద్మ మీ పద్మ కిచెన్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. మరి ఫ్రై చేసేసుకుందామా? వాటర్ ఉండిపోయింది ఫ్రెండ్స్, చూసుకోలేదు నేను. ప్లేట్లో వాటర్ ఉండిపోయింది. బాబు ఎంత భయంకరంగా మంట వచ్చేస్తుందేమో, స్టవ్ కట్టేసాను. చాలాసార్లు వేయించాను ఫ్రెండ్స్, ఇవి కొత్త కాదు. కానీ ఇవి ఐస్ ఇవి డీ ఫ్రిడ్జ్లో పెట్టేసాను, ఇంకా చల్లారలేదు. కంగారు వచ్చేసి వేయించేసాను అనమాట. అమ్మో మొత్తం నూనెంతా చుక్క చుక్కల కింద వచ్చేసింది. స్టవ్ కట్టకపోతే మంట వచ్చేసిందేమో ఫ్రెండ్స్. బాబు చాలా డేంజర్ ఇవి. డేంజర్ అంటే ఇది వేయించుకుంటాను నేను, కానీ ఇంకా వాటర్ ఉండిపోయింది గడ్డ గడ్డల కింద. ఏగిపోయినాయి ఫ్రెండ్స్, చక్క గోల్డెన్ కలర్లో వచ్చినాయి. ఇంకా కొద్దిగా ఉన్నాయి ఫ్రెండ్స్. అయిపోయినాయి ఫ్రెండ్స్. మీకు ఇవే కాకుండా ఇంకొక చిప్స్ చూపిస్తాను, మీరు ఆశ్చర్యపోతారు. మధ్యాహ్నం మాటలు మీలో ఎంతమంది టీ తాగితే అలా వేయించుకుని తింటారు మీరు చెప్పండి ఫ్రెండ్స్. చిన్న కామెంట్ చేయండి. నాకు ఇలాగ అలవాటు, నాకు ఏదో ఒకటి తినాలని టీ తోటి ఇలా వేయించుకుని తింటున్నాను. ఇది కాకుండా మీరు వేరే చిప్స్ చూపిస్తాను, మీరు చూస్తారా? మీరు చూసారో లేదో నాకు తెలియదు, కానీ నేను మట్టి సేమ్ ఇంట్లో చేసుకుంటాము. ఈ మధ్య నాకు చేయట్లేదు, మా ఫ్రెండ్ తెచ్చింది. మీకు చిప్స్ చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి ఇవి ఏంటంటారు?
ఇది మీకు ఏ పిండి వంటలాగా ఏమన్నా అనిపిస్తుందా? ఈ రేకు రేకుల కింద ఇది ఏదన్నా పిండి వంట మీకు అనిపిస్తుందా? మీరు చెప్పమంటారా మానేమంటారా? మీ తెలి మీకు తెలుసా? ఇలా చూపించగానే మీరు గెస్ట్ చేసారా? ఇవి ఏమీ కాదండి, మన పనసకాయ ఉంటుంది కదా, మన పనసకాయ కూర వండుకుంటాం, పిక్కల కూర వండుకుంటాం, తొనలు తింటాము. ఆ తొనల చుట్టూ పీస్ పీస్లా ఉంటుంది కదా, ఆ పీసే ఈ పకోడీ, పనస పనస పొట్టు పకోడీ. మీరు మీరు చూసుంటారో లేదో నాకు తెలియదు కానీ నేను అప్పుడప్పుడు వేసుకుంటాము, ఇప్పుడు వేయట్లేదు. మా ఫ్రెండ్ వచ్చింది, మా ఫ్రెండ్ తీసుకొచ్చింది. చూసారు ఎంత ఎలా కరకరలాడుతున్నాయో. మీకు ఒకసారి వేసి చూపిస్తాను. ఈ పిండి కూడా మీకు చెప్తాను, ఏమేమి పిండి ఏ పిండిలో ముంచి వేయాలో మీకు చెప్తాను. చూడండి ఎంత బాగున్నాయో. ఒకే సైజులో లేవు చూసారా, పీస్ పీసుల కింద పుల్ల పుల్లలాగా ఉన్నాయి. ఇగో రేఖ రేఖల కింద మీరు గమనించారా? రేఖ రేఖల కింద ఉన్నాయి. ఇగో ఒక సైజులో లేవు, చిన్నవి పెద్దవి. ఇగో చిన్న చిన్నవి. ఇగోండి, ఇగో కరకరలాడుతున్నాయి. నేను ఇలాగే వేసుకుంటాను, పనసకాయ తెచ్చుకుంటే ఇలాగే వేసుకుంటాం మేము. చాలా అయింది మానేసాను, మా ఫ్రెండ్ తెచ్చింది, నాకు ఇష్టమని. నాకు చాలా ఇష్టం, మనకు ఆరోగ్యానికి కూడా మంచిది పనసకాయ. చాలా ఇష్టంగా తింటాం కదా, నాలుగైదు రకాలు చేసుకుని తింటాం మనం. కూర వండుకుంటాం, పనస గింజలు తింటాం, పనస గింజ పనస తొనలు తింటాము, పనస తొనల్లో గింజలు కూర వండుకుంటాము. మరి ఉంటాను, బాయ్. మీ పద్మ. నేను చూస్తూ ఉండండి, మీకు నాకు వచ్చిన వంటలన్నీ మీకు చూపిస్తూ ఉంటాను. బాయ్. మర్చిపోయి మీకు పెడతాం, ఇది తీసుకోండి. ఈ చూపించి ఈ మర్చిపోయాను నేను. Tomato sauce, chilli sauce.